ఎంగుబడితో తొండాట, అంచనాల పెంపుపై అనేక అనుమానాలు. ఏకదమున నూట ఇరవై కోట్లు ఒక్క బిల్డింగ్ మీద, ఎనభై కోట్లుంటే ఒక్క బిల్డింగ్ మీద నూట ఇరవై కోట్ల రూపాయలు. మరి దాంతో ప్రయోజనం ఉన్నదా అంటే ఏం ప్రయోజనం లేదని చెప్పేసి నిపుణులు చెప్తా ఉన్నారు. ఇక మళ్ళీ ఈయన మాట్లాడతాడు, ఆ సరైన విద్య ఇయ్యద్దు, సరైన వైద్యం అందియద్దు, పేద విద్యార్థులకు విద్య అందద్దు, అందుకే వీళ్ళు కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు, తట్టెడు మట్టి తీయలేదు, శంకుస్థాపన చేసిన జాగల తట్టెడు మట్టి తీయలేదు వల్ల తట్టెడు మట్టి తీయకుండా మూడు సార్లు అంచనా వ్యయం ఎట్లా పెరిగింది అనేది ప్రశ్న ఇక్కడ. దానికి సమాధానం చెప్పగలిగే దమ్ము ధైర్యం మీ దగ్గర ఉంటే సమాధానం చెప్పుండ్రి. అంతేగాని కేసీఆర్లు గొర్రెలిచ్చి గొర్రెలు గాయమన్నాడు, బర్రెలిచ్చి బర్రెలు గాయమన్నాడు, పేద పిల్లలు చదువుకోవద్దన్నాడు, పేద విద్యార్థులను పట్టించుకునే తత్వం ఏడగనబడుతుంది? నువ్వు పేద విద్యార్థులను ఎక్కడన్నా పట్టించుకుంటున్నావా? ఇయ్యల్లా గురుకుల విద్యార్థులకు పైసలు లేవంటాడు, గురుకుల విద్యార్థులకు ఇచ్చేటందుకు పైసలు లేవంటాడు, గురుకుల విద్యార్థులకు నాణ్యమైన భోజనం కట్టేటందుకు పైసలు లేవంటారు, వాటర్ ఫెసిలిటీ కల్పించేటందుకు పైసలు లేవంటారు, ఆఖరికి స్కూళ్ళలో చాక్ పీసులు కొనేటందుకు కూడా బోర్డు మెయింటెనెన్స్ పైసలు ఏవైతే ఉంటాయో చాక్ పీసులు కొనేటందుకు కూడా పైసలు లేవంటారు. కానీ ఆగ మేఘాల మీద ఇంటిగ్రేటెడ్ indian intigrated schools కట్టేటందుకు నాలుగు వేల కోట్ల రూపాయలు యాడ్ నుంచి వచ్చినాయి చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ప్రకటించిన ఈ ముచ్చట మీరు ఆ ఏడాది తిరగక ముందే అంచనా వ్యయాన్ని రెండు వందల కోట్ల నుంచి దాదాపు నాలుగు వేల రెండు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లకు ఎట్లా పెంచుకున్నారు? జీవో విడుదల ఎట్లా చేసిండ్రు? పరిపాలన అనుమతులు ఎట్లా తీసుకున్నారు? ఆయన మాట్లాడతారు నిన్న, ఓసారి వినుండ్రి మీరు. నేను మాట్లాడిన వీడియోలు ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. ఆయన మాట్లాడిన వీడియోలు ఇవి. గొర్రెలు పెంచమన్నాడు కేసీఆర్, బర్రెలు పెంచమన్నాడు. మరి మొన్న రాజీవ్ యువ వికాసం పథకం అని పెట్టారు, అందులో కూడా ఏమున్నాయో నేను మాట్లాడతా కానీ.
ప్రభుత్వం Young India integrated residential schools అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈ దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా ఇరవై ఐదు ఎకరాలలో ఒక కార్పొరేట్ కాలేజీలతో పోటీ పడే విధంగా ఈ స్కూల్ కి రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఈ రోజు మీకు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఎడ్యుకేషన్ ని not only infrastructure, educational qualification కూడా అక్కడ ఉండే క్వాలిటీ కూడా పెంచాలి అని ఒక లక్ష్యంతో ఈ రోజు మేము పనిచేస్తున్నాం. ఈరోజు చాలా మంది విమర్శిస్తున్నారు. ఇవాళ పత్రికల్లో చూసిన ఈ S C S T B C minority E W S పిల్లలకు రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి వంద అంటే దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టాల్సిన అవసరం ఉందా అని ఒక పత్రిక రాసి, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన పత్రిక. కరెక్టే, మీ విధానంలో కరెక్టే మీ విధానంలో. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు బర్రెలు, గొర్రెలు, చేపలు, చెప్పులు కుట్టుకోండి అనే స్కీములు మీరు తీసుకొచ్చిండ్రు. ఆనాడు బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలు ఏం చేయాలంటే దళితులు చెప్పులు కుట్టుకోవాలి, బలహీన వర్గాలు చేపలు పట్టుకోవాలి, ట్రైబల్స్ పందులు పెంచుకోవాలని గత ప్రభుత్వంలో స్కీములు వచ్చినాయి. మీరు అందరూ చూడండి, గత పది సంవత్సరాలలో ఏం చెప్పారు? బర్రెలు గొర్రెలు ఇస్తాం, చేపలు ఇస్తాం, చెప్పులు కుట్టుకోండి, మీకు స్కీములు ఇస్తామని చెప్పారు తప్ప మీకు చదువు చెప్తాం.
ఇప్పుడు ఇది అంటుండు కదా మన revanth reddy సారు, దీనికి ఒక మాటగా మనం ఆన్సర్ చెప్పుదాము. బర్రెలు గొర్రెలు మంచుకో పెంచుకోమని చెప్పిండు కేసీఆర్ అని చెప్పేసి revanth reddy మాట్లాడతాడు. ఆయన స్పీచ్ విన్న వినడానికి కూడా ఎవరు ఇంత ఇంట్రెస్ట్ చూపట్లే, ఇష్టపడట్లే. అర్థమైతా ఉన్నది మనకు చూస్తా ఉంటే. ఆయన స్పీచ్ వినడానికి కూడా ఎవరు ఇష్టపడట్లే. సంపద సృష్టించిన దాన్ని పట్టుకొని ఇలా సంపద ఎట్లా సృష్టించాలి, పిల్లల తల్లిదండ్రులకు ఎట్లా పైసలు చేతులలో ఆడాలని చెప్పేసి గొల్లోళ్ళకు గొర్రెలు ఇచ్చుకుంటా, ఆ మత్స్యకారులకు చేపల పెంపిణీ పంపిణీ పథకం కింద చేపల పంపిణీ చేసుకుంటా, మత్స్య సంపద పెంచుకుంటా, గొర్రెలు గాయాలే బర్రెలు గాయాలని చెప్పేసి ఇలా ఎద్దేవా చేస్తూ మాట్లాడతాడు revanth reddy కదా. రాజీవ్ యువ వికాసం పథకం అని పెట్టిర్రు కదా నొల్ల. ఆ రాజీవ్ యువ వికాసం పథకంలో నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు అప్లై చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అని అన్నారు. తర్వాత సిబిల్ స్కోర్ మంచుకుంటేనే వాళ్ళకి ఆ పైసలు పడతాయి అని అన్నారు. తర్వాత పేద మధ్య తరగతి పిల్లలకు సిబిల్ స్కోర్ ఎక్కడ పాడైతుంది చెప్పుండ్రి. ఇక మళ్ళీ ఆ పైసలు కూడా నువ్వు ఉన్నోనికే కట్టబెడతా పడితివి. బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, అగ్రవర్ణ కులాలలో ఉన్న సామాన్య నిరుపేదలు వాళ్ళకి ఎక్కడుంటది సిబిల్ స్కోరు? ఇప్పుడు ఎవరికి ఇస్తున్నావు నువ్వు రాజీవ్ యువ వికాస పథకం? సరే సిబిల్ స్కోర్ ముచ్చట అడ్డు పెడితే అందులో కొన్ని అంశాలు పెట్టిండు. దుకాణం, ఏం దుకాణము? కిరాణా షాపు, ఫోటో షాపు, బర్ల షెడ్డు, ఆ డైరీ, ఇవి కూడా ఉన్నాయి. మరి ఇలా ఆరు లక్షల రూపాయలను నువ్వు డైరీ పెట్టుకోమని బర్లను సాదుమని ఇస్తాన్నవా? ఎందుకు ఇస్తున్నావు? సంపద సృష్టించడం కోసం, వాళ్ళ సంపద వాళ్ళు సృష్టించడం కోసమే రాజీవ్ యువ యువ వికాసం అని పథకం పెట్టినావు కదా. ఇట్లాంటి పథకాలే అట్లాంటి. ఇలా ఎంతసేపు పోయిన ప్రభుత్వం మీద ఏడ్చుడే. నువ్వు పెట్టినావు కదా రాజీవ్ యువ వికాసం పథకం, అది ఏడు దాకా వచ్చింది, పైసలు ఎప్పుడు ఇస్తారు చెప్పుండ్రి. నాలుగు లక్షల రూపాయలు ఇస్తే మిగతా వాళ్ళందరికీ, మిగతా కాంగ్రెస్ కార్యకర్తలుగా ఇంకో మాట వినబడుతుంది ఈ మధ్య కాలంలో, కాంగ్రెస్ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళకు నాలుగు లక్షల రూపాయలు ఇస్తారట, మిగతా వాళ్ళకు లక్ష లక్ష రూపాయలు వేసుకుంటూ పోతారట. ఈ నాలుగు లక్షల రూపాయలు ఏవైతే ఉంటాయో నాలుగు లక్షల రూపాయలల్లా లక్ష ఎనభై రూపాయలు ఎనభై వేల రూపాయలు వాపస్ పోతాయి. రెండు లక్షల ఇరవై వేల రూపాయలేమో మనకు వస్తాయి. ఆ రెండు లక్షల ఇరవై వేల రూపాయలల్లో కూడా మళ్ళీ నెలకింత నెలకింత మిత్తి కట్టుకుంటా పర్సంటేజ్ల ప్రకారం పోతనే ఉండాలన్నట్టు. ఏ గాయంత దానికి ఎందుకు పర్సనల్ లోన్లు లేవా పెట్టుకోవడానికి?
సబ్సిడీ అంటే సబ్సిడీ కిందనే ఉండాలి, మళ్ళీ మిగతాయి కట్టాలి, మిగతాయి మిత్తిలు కట్టాలంటే ఇది ఎక్కడ కథ, ఇది ఎక్కడ లెక్క అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారు. అయితే రాజీవ్ యువ వికాసం పథకంలో కూడా ఈ గొర్రెలు, ఈ బర్రెలు, రేకుల షెడ్ అనే ముచ్చట్లు ఉన్నాయి, తెర మీద ఉన్నాయి వాళ్ళ. మళ్ళీ కొమ్మతి ముచ్చట్లు, కొత్త ముచ్చట్లు మాట్లాడతాడు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళతోని చదువులు నేర్పిస్తాము, సరే చదువులు నేర్పిస్తారు బాగానే ఉన్నది, చదువులు నేర్పిస్తారు అన్ని చెప్తారు బాగానే ఉన్నది. అక్టోబర్లో కదా మీరు చెప్పింది, ఎప్పుడు చెప్పిండ్రు? అక్టోబర్లో చెప్పిండ్రు. అక్టోబర్లో చెప్పి ఎన్ని రోజులైతుంది? అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ ఒక్క యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు ఎనభై నుంచి నూట ఇరవై కోట్లు అన్నారు. ఏకదము ఇంకా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ అక్టోబర్ రానే రాలేదు, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రానే రాలేదు. ఈ అంచనా వ్యయం రెండు వందల కోట్లకు పెంచి ఒక్క బిల్డింగ్కు నాలుగు వేల కోట్ల రూపాయలు, నాలుగు వేల కోట్ల రూపాయలు. మళ్ళీ నిన్న కొత్తగా మాట్లాడతాను, ఈ నాలుగు వేల కోట్లు కాదట, ఇంక ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టద్దట అని చెప్పేసి. అంటే ఇది కట్టే వరకు, విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చే వరకు ఈ అంచనా వ్యయం ఇరవై ఐదు వేల కోట్లకు పెరుగుతుంది అన్నట్లు. ఏడాదిలోనే రెండింతలు పెరిగింది, ఏడాదిలోనే రెండు రెండు మూడింతలు పెరిగిందంటే వీళ్ళు కట్టే వరకు ఇది ఇంకా పెరిగి ఐదారు ఇంతలు పెరిగి ఈ నాలుగు వేల కోట్లు కాస్త ఇరవై ఐదు వేల కోట్లు అయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్తాండు అక్కడ revanth reddy సార్. ఇంకా ఏమీ లేదు అక్కడ. గొర్రెలు అంటాండు, బర్రెలు అంటాండు. రాజీవ్ యువ వికాసం పథకం కింద మీరు అప్లై చేసుకుంటే ఎవరన్నా అప్లై చేసుకున్న వాళ్ళకు తెలుస్తుంది. అందులో డైరీ ఫామ్ పెడతావా ఆప్షన్ అంటే ఆ డైరీ ఫామ్ పెట్టేది ఉంటే మళ్ళీ ఆ డైరీ ఫామ్ కూడా అక్కడికి పోయి చూపెట్టాలి వాళ్ళకు. ఆప్షన్లు ఇచ్చిర్రు, ఇవి డైరీ ఫామ్ పెడతావా, ఏం పెడతావు, కిరాణా దుకాణం పెడతావా, కిరాణా కొట్టు పెడతావా అని చెప్పేసి ఇవన్నీ ఆప్షన్లు ఇచ్చిర్రు కదా. సరే ఆ గొర్రెలు బర్రెలన్నీ ఇచ్చి సంపద సృష్టించిండ్రు కదా. ఇప్పుడు ఆ సంపద లేదు, ఈ సంపద లేదు, సామాన్య జనాలు ఎట్లా మొత్తుకుంటుర్రంటే బిచ్చగానికి రూపాయి వేద్దామంటే చేతిలో రూపాయి ఉంటలేదు, మార్కెట్లో పైసా తిరుగుతలేదు, ఆగమైతుంది మా బతుకు, మేము కట్టే ట్యాక్సులన్నీ ఎటుపోతున్నాయి, మేము మేము ఖర్చు పెట్టే పైసలన్నీ ఎటుపోతున్నాయి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు సామాన్య మధ్య తరగతి. ఏమైనా పేదోని నడ్డి విరవాలని నువ్వు చూస్తున్నావు కానీ పేదోనికి సంపద సృష్టిస్తాం, పేదోనికి చేతుల రూపాయి ఆడతట్టు చేద్దామనే ఆలోచన చేస్తున్నావా revanth reddy ఇలా నువ్వు అని ప్రశ్నిస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం. దీనికి ఏం సమాధానం చెప్తారు మరిగా? మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పాలి కదా. ఇలా చూడు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతుంటే ఆయన మీద ఆ విమర్శిస్తురట ఆయన, ఎందుకు మరి ఇంతగానం పెంచిన అంచనా వ్యయం. ఇక నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి ఇంకో ముచ్చట చెప్పాలి మీకు. ఇది అత్త పోనే పోదు, ఇదేందో.
ఇది అదేమో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ గురించి, ఇది నిరుద్యోగులకు సంబంధించి.
ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలో ఆన్ రికార్డ్ నేను ఛాలెంజ్ చేస్తున్న ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రినైనా ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలో ఆన్ రికార్డ్ నేను ఛాలెంజ్ చేస్తున్న ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రినైనా
యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చినాము. ఏ రాష్ట్రం ఈ ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇయ్యలేదని చెప్తా ఉన్నాడు revanth reddy సార్. అవ్వ అంటారు సారు, సిగ్గుశరం లేని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి నిరుద్యోగులు స్టేటలు స్టేటస్లు పెట్టుకుంటా ఉన్నారు, దుమ్మెత్తి పోస్తా ఉన్నారు మీ మీద. ఎక్కడిచ్చారు సారు మీరు యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు? పోయిన ప్రభుత్వంలో నిర్వహించిన ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చుకుంటా నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఉద్యోగస్తులకు ఎవరైతే ఉంటారో, ఉద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పరీక్షలు నిర్వహించి ఖాళీ నియామక పత్రాలు ఆగిపోయిన వాటికి మీరు నియామక పత్రాలు అందించి ఇలా ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. దానికి తోడు ఇంకా నిరుద్యోగులు ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేస్తామని అంటే అడ్డుకుంటా ఉన్నారు. నిరుద్యోగులు వద్దు మొర్రో, ఇప్పటికే ఎక్కువైన ఉద్యోగాలు అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారని చెప్పేసి ఈయన గమ్మతి ముచ్చట్లు మాట్లాడితే ఇక మాట్లాడరా? ఇది నిరుద్యోగులకు పెద్ద శాఖనే చెప్పుకోవాలి. ఏం చెప్పిండ్రు? నిరుద్యోగుల మీద అందల వెక్కిన ఈ కాంగ్రెస్ సర్కారు వాళ్ళు మేము వచ్చిన సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం సంవత్సరం లోపు అని చెప్పిర్రు కదా. ఇలా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న వాళ్ళు యామూలకు కూస్తున్నారు. పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు, పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన నిర్వహించిన పరీక్షలకు నియామక పత్రాలు ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినాము, ఏ ముఖ్యమంత్రి చేయలేడు ఇట్లా అంటే సిగ్గు లేదా జీడి గింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్లు ఎన్నిసార్లు మొకాలం ఎన్నిసార్లు తూతూ అన్నా కూడా జనాలు ఇదే ముచ్చటను ఎందుకు చెప్తారు సారు అని చెప్పేసి నిరుద్యోగులు మాట్లాడుతూ ఉన్నారు. ఇయ్యల్లా ఎక్కడిచ్చిండ్రోల్లా, ఎక్కడ నిర్వహించిండ్రు, ఎక్కడ నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు, ఎక్కడ పరీక్షలు నిర్వహించిండ్రు చెప్పాలి కదా. ఏడ నిర్వహించకనే నిర్వహించకపోతివి, ఇలా పరీక్షలు నేనే నిర్వహించిన అని చెప్పేసి అది నిరుద్యోగులకు సంబంధించిన ముచ్చట.